హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.
ఒక కానిస్టేబుల్ ఉద్యోగాన్ని కూడా భర్తీ చేయకుండా చరిత్రహీనుడుగా ఇతనే మిగిలిపోయాడు సార్. ఒక్క కానిస్టేబుల్ భర్తీ కాలేదు. ఎగ్జామ్స్ కండక్ట్ చేశాడు. ఆ ఎగ్జామ్స్లో కూడా క్వశ్చన్స్ చాలా తప్పులు ఉన్నాయని చెప్పి, తర్వాత ఆ పోస్టులు కూడా 6001 మంది ఇచ్చి కొన్ని వేల పోస్టులు ఉన్నా కూడా భర్తీ చేయకుండా అట్లే పెట్టేశారు సార్. మన గవర్నమెంట్ ఉన్నప్పుడు హోంగార్డులకి ఏదైతే నోటిఫికేషన్ ఇస్తామో అందులో 8% ఇచ్చేవారు సార్ రిజర్వేషన్ వాళ్ళకి. ఇతను ఏం చేశాడంటే దాన్ని డబుల్ చేశాడు. వాళ్ళు జస్ట్ ఎగ్జామ్ క్వాలిఫై కాకుండా జస్ట్ అటెంప్ట్ చేస్తే వాళ్ళందరికీ కానిస్టేబుల్ ఉద్యోగాలు వచ్చేస్తాయి. ఆ విధంగా సిచ్యువేషన్ ఉంది సార్. పూర్తి ఉద్యోగాలు కూడా కానిస్టేబుల్స్కి 40% వచ్చేటట్లు చేసేసారు. ఈ హోమ్ గార్డ్స్ కోర్టుకు వెళ్ళారు, మాకు పర్సంటేజ్ ఖచ్చితంగా ఇవ్వాలని చెప్పేసి. అదొకటి ఆగేసింది. కొన్ని క్వశ్చన్స్ తప్పులు ఉన్నాయని చెప్పేసి మన వాళ్ళు వేశారు, అది ఎక్స్పర్ట్ కమిటీకి పంపించారు, అది కూడా అట్లా ఆగిపోయింది సార్. ఇది ఏంటంటే పెరిగే కొద్దీ పెరిగే కొద్దీ ఇలా ఏజ్లు అయిపోతాయి సార్. యాక్చువల్లీ ఏజ్ పీరియడ్ ఉంటుంది కానిస్టేబుల్ ఎస్ఐకి, వీళ్ళు ఏజ్ కూడా పాపం అయిపోతుంది సార్. బట్ మన గవర్నమెంట్ వస్తే ఖచ్చితంగా పరిష్కారం అవుతుంది మన సమస్యలన్నీ అని చెప్పేసి చాలా రోజుల నుంచి సార్ని కలవాలి, మిమ్మల్ని కలవాలని చెప్పేసి అంటే ఈరోజు పిలిపించాం సార్. ఈ హోమ్ గార్డ్స్ అది కానిస్టేబుల్ ఇది సార్. కిరణ్ చెప్తున్నా సార్.
10 జిల్లాలో సార్ ఒక జనరల్ అభ్యర్థికి ఎంత వస్తుంది, ఒక హోంగార్డ్కి ఎంత వస్తుంది అనేది నేను రీసెర్చ్ చేసి పెట్టాను సార్. గతంలో మన ప్రభుత్వంలో వచ్చింది సార్.
ఏంటి ఇది వచ్చేది?
142 మార్కులు జనరల్ అభ్యర్థికి వస్తుందంటే ఒక హోంగార్డుకి 92 మార్కులు సార్. 140, 96, 138. ఈ విశాఖలో అయితే అసలు హోంగార్డులు ఎవరు కనీసం గరిష్ట మార్కులు కూడా తెచ్చుకోలేకపోయారు సార్.
ఏం పరీక్ష ఇది?
మన ప్రభుత్వంలో 2018లో జరిగిన కానిస్టేబుల్ recruitment సార్, టీడీపీ ప్రభుత్వంలో.
కానిస్టేబుల్.
అప్పుడు ఇచ్చిన 8%, అప్పుడు ఇచ్చిన 8%, 10% సార్. ఈ వేరే వేరే వింగ్స్ సార్, కానిస్టేబుల్స్ హోంగార్డులు వాళ్ళకి ఎలిజిబిలిటీ సార్.
8%
హోంగార్డులు ఒక సంవత్సరం కానిస్టేబుల్కి
హోంగార్డుల నుంచి కానిస్టేబుల్ అయ్యారు.
మన గవర్నమెంట్ 8% సార్.
ఎలిజిబుల్.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మార్చేస్తారు.
ఇది మన అప్పుడు 8%.